నేటి పంచాంగాలు, క్యాలెండర్లలో జనాన్ని అనవసరంగా భయపెడుతోన్న ఒక మాట రాహుకాలం. నిజానికది అన్ని సందర్భాల్లో చెడు చేయదు. జాతకంలో రాహువు శుభగ్రహంగా ఉన్నవారికి రాహుకాలం చాలా మంచిది. ఆ సమయంలో చేసే పని వారికి బాగా కలిసొస్తుంది. పురాణాల ప్రకారం ఒక రోజులో ఒకటిన్నర గంట రాహువు, ఒకటిన్నర గంట కేతువు అంబికను పూజిస్తాయి. అలా రాహువు అమ్మవారిని పూజించే సమయాన్ని రాహుకాలంగా, కేతువు అమ్మవారిని పూజించే సమయాన్ని యమగండంగా పిలుస్తారు. రాహుకాలంలో ఇతర గ్రహాల ప్రభావం తగ్గి ఉంటుందనే కారణంగా ఆ సమయంలో శుభకార్యాలు చేయకూడదు అనేది ఒక నమ్మకం. క్యాలెండర్లో రాహుకాలం సూర్యోదయం ఉదయం ఆరు గంటలకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటలకు అన్న ప్రతిపాదికను నిర్ణయిస్తారు. కానీ సూర్యోదయ సూర్యాస్తమయ సమయాలు అన్ని ప్రాంతాల్లో ఒకే విధంగా ఉండవు కనుక ఆయా ప్రాంతాలలో ఉదయ అస్తమయాలను లెక్కించి ఎనిమిది భాగాలుగా చేసి ఆదివారం ఎనిమిదవ భాగం, సోమవారం రెండు, మంగళవారం ఏడు, బుధవారం ఐదు, గురువారం ఆరు, శుక్రవారం నాలుగు, శనివారం మూడవ భాగం రాహుకాలంగా పరిగణించాల్సి వచ్చింది. రాహుకాలాన్ని తమిళనాట ఎక్కువగా పాటిస్తారు. రెండు మూడు దశాబ్దాలుగా తెలుగువారు కూడా పాటిస్తున్నారు. రాహుకాలం పూజకు మంచిదనేది తమిళ కన్నడిగుల నమ్మకం. మన ప్రాంతంలో వర్జ్యం, దుర్ముహూర్తం పాటిస్తే సరిపోతుంది అని అంటారు.